Hello guys, మనం ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినప్పుడు వెజ్ అయితే తీసుకుంటాం కదా, వెజ్ ఫుడ్ అనేది. అప్పుడు మనకి ఏదైనా స్వీట్ వేస్తారండి. అప్పుడప్పుడు కేసరి అనేది వేస్తూ ఉంటారు హోటల్లో. కేసరి వచ్చేసి చాలా టేస్టీ అయితే ఉంటుంది. వాళ్ళు వేసేది కొంచెమైనా తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. అదే టేస్ట్తో మనం ఇంట్లోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా అయితే కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్ అండి. తింటుంటే ఇంకా తినాలనిపించే ఈ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన వీడియో చూసేవైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఒక అరకప్పు వరకు గీని అయితే వేసుకున్నానండి. ఇది నేను ఒక కప్పు రవ్వ తీసుకుంటే నేను అరకప్పు వరకు గీని అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత గీ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు రవ్వను వేసుకొని కొంచెం సిమ్లో పెట్టేసి అటు ఇటుగా వేయించుకుంటూ కొంచెం ఫ్లేవర్ అనేది మంచిగా వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలండి. సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి, హైలో పెట్టకూడదు. పక్కన స్టవ్ మీద ఏంటంటే ఒక బౌల్ పెట్టేసుకొని మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో, అంటే రవ్వ అంటే సూజీ అండి, బొంబాయి రవ్వ, ఆ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ అనేది వేసుకొని బాయిల్ చేసుకోండి. ఇక్కడ చూడండి మనకు రవ్వ అనేది వేగుతుంది. ఈ విధంగా మనకి రవ్వ అనేది కొంచెం వేగుతున్నప్పుడు కొంచెం మంచిగా స్మెల్ అయితే వస్తుందండి. మంచిగా గీలో వేగితే స్మెల్ అనేది మంచిగా వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇక్కడ మనకు వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి. ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇక్కడ రవ్వలోకి వేసేసుకుంటూ ఒకేసారిగా కాకుండా కొంచెం కొంచెం వేసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. ఈ విధంగా చూడండి కలుపుకుంటూ ఉంటే మనకు రవ్వ అనేది ఉడికి మనకు కొంచెం గట్టిగా అయితే పడుతుంది. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ అనేది. అప్పుడు టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అనేది బాగా అయితే కలుపుకున్న తర్వాత ఇక్కడ దగ్గర పడింది కదా, ఇప్పుడు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర అయితే తీసుకున్నానండి నేను. ఈ విధంగా అయితే స్వీట్ సరిపోయింది. ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా కావాలి అంటే ఇంకొక పావు కప్పు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. నాకైతే సరిపోయింది స్వీట్ అయితే వచ్చేసి. మీరు ఎక్కువ స్వీట్ తినాలి అనుకుంటే పావు కప్పు ఎక్కువ వేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీని ఈ విధంగా కొంచెం నల్ల కొట్టేసి అది వేసేసుకున్నానండి. సీడ్స్ అనేవి వేసేసుకొని బాగా అయితే కొంచెం ఉడికించిన తర్వాత మనకు మళ్ళీ కొంచెం దగ్గర పడినట్టుగా ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే చక్కెర మెల్ట్ అవుతుంది కదా, మెల్ట్ అయినప్పుడు ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మంచిగా కలర్ మనకు కనిపించాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నా దగ్గర ఎల్లో ఫుడ్ కలర్ అయితే ఉంది, అది యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఏదైనా కేసర్ కలర్ ఉన్నా అదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా కలర్ అనేది వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోండి. ఈ విధంగా దగ్గర పడుతుంది.
చూడండి, మనకు మంచిగా ఈ విధంగా దగ్గర పడేటప్పుడు ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఏంటంటే చిన్న ఒక తడకా ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీని వేసుకోండి. వేసుకొని మీ దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అంటే జీడిపప్పు, బాదం, లేకపోతే కిస్మిస్ ఇలాంటివి, అవి వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోండి. నా దగ్గర జీడిపప్పు, బాదం పలుకులు అయితే ఉన్నాయండి. అవి వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. వేయించుకొని పక్కన మనకు కేసరి అనేది దగ్గర పడుతుందండి. ఆ దగ్గర పడిన తర్వాత కేసరిలోకి ఈ డ్రై ఫ్రూట్స్ని, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఒక్కసారిగా మొత్తం అయితే కలిపేసుకోండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకు కేసరి అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నోట్లో అలా పెట్టంగానే ఇలా మెల్ట్ అయిపోతుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.